Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక నెహ్రూ చౌక్ వద్ద ఉన్న జీవీఎంసీ హై స్కూల్ నందు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు KonathalaRamaKrishna ఆదేశాల మేరకు రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్డిసి వారి ఆధ్వర్యంలో ఎంపీ సీఎం రమేష్, రాష్ట్ర urban finance and infrastructure chairman Peela Govinda Satyanarayana, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ గార్ల ప్రోత్సాహంతో మెగా జాబ్ మేళాను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ మెగా జాబ్ మేళాలో ఇతర రాష్ట్రాల నుంచి సుమారు 30 కంపెనీలు ప్రాతినిధ్యం వహించగా 1560 మంది నిరుద్యోగులు ఈ మెగా జాబ్ మేళాకు విచ్చేశారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు KonathalaRamaKrishna గారితో పాటు రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర విచ్చేసి అక్కడ జరుగుతున్న జాబ్ మేళాను పర్యవేక్షించారు. అనంతరం ఈ జాబ్ మేళాకు విచ్చేసిన 30 కంపెనీల వారితో అలాగే నిరుద్యోగులతో ముచ్చటించి జాబ్ మేళా విషయాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఈ జాబ్ మేళాలో సెలెక్ట్ అయిన 587 మందికి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా సర్టిఫికేట్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే KonathalaRamaKrishna, BeemarasettyRamki మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని, ఇందులో ఇతర రాష్ట్రాల నుంచి సుమారు 30 కంపెనీలు రావడం జరిగిందని తెలిపారు. ఈ 30 కంపెనీల్లో సుమారు 2200 వేకెన్సీలతో రావడం జరిగిందని తెలిపారు. అయితే ఈ మేళాకు 1560 మంది హాజరు కాగా అందులో 587 మంది సెలెక్ట్ అయినట్లు తెలిపారు. ఈ జాబ్ మేళా రెండోసారి పెట్టడం జరిగిందని, ఇది నిరంతరం కొనసాగించే ప్రక్రియల నైపుణ్య అభివృద్ధితో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో నిరుద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లిలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చదువుకున్నటువంటి యువత యువకులు అందరినీ కూడా ఈరోజు సుమారు 30 కంపెనీలు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది జాబ్ ప్లేస్మెంట్స్కి, జాబ్ మేళాకు. ఈ 30 కంపెనీల్లో సుమారుగా 2200 వేకెన్సీస్తో వాళ్ళు రావడం జరిగింది. ఈ 30 కంపెనీల్లో అన్ని విభాగాల నుంచి మీకు IT sector నుంచి, ఫార్మా నుంచి, లాజిస్టిక్స్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ నుంచి, అదేవిధంగా జాబ్ ప్లేస్మెంట్స్, ప్రైవేటు HR management కంపెనీలు, ఇటువంటి వివిధ రంగాల నుంచి రావటం జరిగింది. ఇప్పుడైతే సుమారుగా చాలామంది వచ్చారు. బహుశా ఇది రెండోసారి పెడుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఇందులో ప్రముఖ కంపెనీలు అయినటువంటి రెడ్డి ల్యాబ్స్ కానీ, హెటిరో డ్రగ్స్ కానీ, డెక్కన్ కెమికల్స్ కానీ, అరవిందో కానీ, స్మైలాక్స్ కానీ, అపోలో ఫార్మసీ, మెడ్ప్లస్ ఇటువంటి కంపెనీలు ఫార్మాకు సంబంధించి వచ్చాయి. అదేవిధంగా ఐటీకి సంబంధించినటువంటి మిరాకిల్ సాఫ్ట్ వచ్చింది, అదే కోజెంట్ వచ్చింది, కాల్మ్యాన్ వచ్చింది, జాబ్ డీలర్స్ అని వచ్చింది. ఇక మీకు కేవీబీ బ్యాంక్ కూడా ఒకటి రావటం జరిగింది. అదేవిధంగా ఆటోమొబైల్స్ నుంచి వరుణ్ కానీ, జైబేరి ఆటోమొబైల్స్ నుంచి కూడా రావటం జరిగింది. అట్లా వివిధ రంగాల నుంచి సుమారు 30 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ కార్యక్రమం ఇది మొదటి విడతగా, మొదటి ఫేజ్లో అయితే ఒక 3 మాసాలు దిగువ చేశారు. ఆ రోజు సుమారు 180 మంది అంతమంది రిక్రూట్ అయ్యారు. ఇది వస్తా దానికంటే పెద్ద స్థాయిలో ఈరోజు కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం ఇది నిరంతరం కొనసాగించేటువంటి ప్రక్రియగా నైపుణ్య అభివృద్ధితో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలనేటువంటి ఆలోచనతోనే మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో కూడా మాకు వచ్చిన సమాచారం ఏంటంటే పిల్లలు కూడా బాగా వచ్చారు, ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారనేటువంటి ఆశ అయితే ఉంది. నైపుణ్యాభివృద్ధి సంస్థ పూర్తి స్థాయిలో వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి పరచడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అటువంటి సెంటర్ కూడా మన జిల్లాలో ఒకటి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో అయితే ఉండేది, కానీ గత ప్రభుత్వం వచ్చాక అది ఆపేయడం జరిగింది. మళ్ళీ ప్రారంభించమనేసి కోరాం. అందువల్ల ఎవరైతే డిగ్రీలు కానీ డిప్లొమాలు కానీ చేస్తుంటారో వాళ్ళకి నైపుణ్యాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఏవైతే జాబ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయో, ఏవైతే జాబ్ మార్కెట్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయో వాళ్ళకి ఆ స్పెసిఫిక్ ఫీల్డ్లో ట్రైనింగ్ ఇచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించాలనే కార్యక్రమం కూడా ఒకటి టేకప్ చేయాలని అనుకుంటున్నాం. త్వరలోనే నైపుణ్యాభివృద్ధి సంస్థ కూడా ఈ జిల్లాలో ఒకటి ప్రారంభించే అవకాశం అయితే ఉందండి.